తెలంగాణలో గత ప్రభుత్వం చేసిన తప్పులనే కొత్త ప్రభుత్వం చేస్తుందని బీజేపీ చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి విమర్శించారు. శుక్రవారం బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్, పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం, పట్టణ శాఖ ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలోని తులసి గార్డెన్లో చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డికి పౌర సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు నేతలు ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డిని గజమాల, పూలమాలలు, జ్ఞాపికలు అందజేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ గెలుపు దేశానికి గర్వకారణమన్నారు. తెలంగాణలోని 8 పార్లమెంట్ స్థానాల్లో భూస్థాయి నుంచి శక్తి, మండల, అసెంబ్లీ, జిల్లా, రాష్ట్ర స్థాయి నాయకులు పనిచేయడంతో అభ్యర్థుల గెలుపు సాధ్యమైందన్నారు. తాండూరులో గతంలో 4,000 వస్తే పార్లమెంటులో 80,000 ఓట్లు రావడం చరిత్రాత్మకమన్నారు. తన గెలుపుకు కృషి చేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ విజయం ఎన్నికలకు ముందే ఓటర్లు నిర్ణయించారని అన్నారు. ప్రతిపక్షాలు కొందరు స్వార్థ రాజకీయాల కోసం రిజర్వేషన్ల మార్పు అంటూ బీజేపీపై దుష్ప్రచారం చేయడంతో తక్కువ సీట్లు వచ్చాయన్నారు. అయినా ప్రధాని నరేంద్ర మోడీ పాలనతో బీజేపీ అధికారం చేపట్టిందని అమిత్ షా, నడ్డాల పాత్ర కూడా ఉందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో మళ్లీ మోసపూరిత పాలన పురుడు పోసుకుందని కొండ విశ్వేశ్వరరెడ్డి విమర్శించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్న తప్పును కొత్త ప్రభుత్వం కూడా చేస్తుందన్నారు. గత ప్రభుత్వం ఖజానాను ఖాళీ చేసినా కూడా ప్రజలను, రైతులను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుందన్నారు. ఒకేసారి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం మాట మార్చిందన్నారు. 40 లక్షల మందికి రుణమాఫీ కావాల్సి ఉండగా 10 లక్షల మందికి మాత్రమే అమలు చేస్తుందని విమర్శించారు. ఈ మోసపూరిత పాలనను ప్రజలు నమ్మరని అన్నారు. రైతులకు మోసం చేస్తే బీజేపీ అండగా ఉంటుందన్నారు. తెలంగాణలో మళ్లీ బీజేపీ ప్రభుత్వం రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణమోదిరాజ్, యాలాల ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా, నాయకులు ఎం నరేష్, గాజుల శాంత్ కుమార్, బంటారం భద్రేశ్వర్, బొప్పి శ్రీహరి, రజనీకాంత్, కౌన్సిలర్లు అంతరం లలిత, బంటారం లావణ్య, బాలప్ప, వివిధ మండలాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే ఎలక్షన్ అయితే అయిపోయింది. పార్లమెంట్ ఎలక్షన్ వస్తున్నది, ఎవరు గెలుస్తారు, బీజేపీ గెలుస్తుందా గెలుస్తుందా అని అందరు మాటలు నడుస్తున్నాయి. దాని తర్వాత ఒక పేరు చెప్పిండ్రు, కొండా విశ్వేశ్వరరెడ్డి సార్ వస్తున్నారు అని. అయితే నేనన్నా, కొండా విశ్వేశ్వరరెడ్డి సార్ వస్తున్నారంటే ఖచ్చితంగా బీజేపీ మనం చేవెళ్ళ గెలుస్తున్నాము అని ఒక నమ్మకం ఆలోచించింది. అంత అయినాక కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఇక్కడ ప్రారంభించిన పార్లమెంట్ సభ్యులుగా డిక్లేర్ అయినాక ప్రారంభించిన ఆశీర్వాద యాత్ర ఏదైతే మొదలుపెట్టినారో ఆ ఆశీర్వాద యాత్ర పోయి ఇప్పుడు పార్లమెంట్కి ఆయన చేరి ఇప్పుడు ధన్యవాద యాత్రలాగా తయారైందని మీ అందరికి తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమైనా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు చేవెళ్ల తరఫున మన తరఫున పార్లమెంట్లో ఉండడం మన అదృష్టం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి వ్యక్తి ఉండడం ఖచ్చితంగా మన గల్లీ మాట ఢిల్లీ వరకు పోతుందని నాకు ఒక నమ్మకం ఉన్నది. అందరు పరేషాన్ అయ్యారు రిజల్ట్ వచ్చినాక, తాండూరు కూడా బీజేపీ లీడ్ ఇస్తుందా అని. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు వచ్చినాక ఖచ్చితంగా తాండూరు కూడా లీడ్ ఇచ్చింది. నేను ఇంకా పరేషాన్ అయినా, యాలాలైతే ఎప్పుడు దున్నుకుంటూ వస్తుంది, బషీరాబాద్ మండలం లీడ్ ఇచ్చిందంటే నేను పరేషాన్ అయినా, ఇదేమైంది అప్పుడు కథ అర్థం జరిగింది. ఇది ప్రజలు నాయకులను చూస్తున్నారు, మంచి నాయకులను చూస్తున్నారు. ఆ మంచి నాయకులకే ఓటేసి గెలిపించుకొని మన ఏమున్నదో మన సమస్యలు తీరుతాయని నిర్ణయం తీసుకొని కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి గెలిపించినారు. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు గెలిపించినందుకు మరొకసారి అందరి తరఫున కార్యకర్తలకు, తాండూరు ప్రజలకు చేతులు జోడించి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మర్చిపోద్దు అసలు, కానీ స్టార్ట్ చేసేటుంటే ఏదో కొండా విశ్వేశ్వరరెడ్డి సార్ని చూసి కొన్ని మాటలు మర్చిపోతుంది, అట్లా కూడా అవుతుంది అప్పుడప్పుడు సంతోషం. ముఖ్యంగా ఏమంటే ఈరోజు ఆశీర్వచనంతో వేద వాక్యాలతో కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి తీసుకొని వచ్చిన అందరి పంతులకు, లేరు ఇప్పుడు కానీ అయినా కూడా అందరి పంతులకు చేతులు జోడించి వాళ్ళ పాదాలకు నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నుంచి ఈ వేదిక పైనటువంటి మండల అధ్యక్షులు చిన్న వయసులు, ఎక్కడ కూడా వారికి రాజకీయమైనటువంటి అవగాహన లేదు, రాజకీయపరమైనటువంటి అంత వయసు లేదు. చిన్న పిల్లలు వీళ్ళతో ఏమైతే అనుకున్నారు, మొన్న మొన్ననే మీసాలు వచ్చినాయి, ఇప్పుడిప్పుడే నల్లబడుతూ ఉన్నాయి. అట్లాంటి వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా బూత్ అధ్యక్షులు చిన్న చిన్న వ్యక్తులు మొన్ననే డిగ్రీలు పూర్తి చేసుకున్నారు. అట్లాంటి వ్యక్తులు పనిచేసినారు. ఉడతా భక్తిగా నేను సైతం అని చెప్పి తండాల నుంచి చాలా మంది మనసన్పల్లి తండా, ఇక్కడ కుప్పర్లగడ్డ తండా, ఇక్కడ బషీరాబాద్ సంబంధించిన తండాలు, తాండూరు మండలం సంబంధించి ఆడిచర్ల తండా, సిద్ధన్న మధు తండా, అనేక తండాల నుంచి, హోండా నాయక్ తండా, ప్రతి తండా నుంచి కూడా దాదాపు 50 నుంచి 60 మంది విద్యార్థులు మేము హైదరాబాద్లో చదువుతున్నాం సార్, బెంగళూరులో చదువుతున్నాం సార్, మేము బీజేపీ కోసం, కొండా విశ్వేశ్వరరెడ్డి సార్ కోసం, మేము నరేంద్ర మోడీ కోసం పనిచేస్తామని చెప్పి స్వచ్ఛందంగా వచ్చి పనిచేయడం జరిగింది. వాళ్ళందరూ చాలా మంది అర్జునులు, పార్టీలు గతంలో సంబంధం లేదు, అనేక రకాల వాళ్ళ తాత ముత్తాతలు రాజకీయ నాయకులు లేరు, వాళ్ళకి సంబంధించినటువంటి రాజకీయ అనుభవం లేదు. అట్లాంటి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ వేదికపై ఉన్నారు, వేదిక ముందు కూడా ఉన్నారు. వారందరూ కూడా చివరి 4 రోజులైతే దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు సగం మందికి పైగా పడుకోలేదు సార్. 24 గంటలలో దాదాపుగా 6 గంటలు కూడా నిద్రపోలేదు ఈ జెండాని ఈ చేవెళ్ల గడ్డ మీద వాతావరణం చెప్పేసి. కాబట్టి మీకందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తా ఉన్నా. ఇదే స్ఫూర్తితోటి ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మనం ప్రజాప్రతినిధులుగా ఇదే చిన్న చిన్న పిల్లలు అని చెప్పేసి మనం పిలువబడుతున్నప్పుడు కానీ ఇక్కడ నుండి కాలుష్యం సంబంధించి అన్ని సమస్యల గురించి విన్నవించుకోవడం జరిగింది. ఇప్పుడు సన్మాన కార్యక్రమం అనంతరం మీకు సంబంధించినటువంటి అన్ని వినతి పత్రాలు కూడా సార్ గారికి మీరందరూ కూడా ఇవ్వాల్సిందిగా, అందజేయాల్సిందిగా తెలియజేస్తూ మరోసారి ధన్యవాదాలు.
నేను పార్టీల 2.5 ఏళ్ల ముందే జాయిన్ అయినా. కానీ జాయిన్ కాకముందు 2 ఏళ్ళు ఎక్కడుంటే నేను? ఏ పార్టీ లేకుంటే ఇండిపెండెంట్గా ఉంటుంది. అప్పుడు ఎంతోమంది మిత్రులు, బండి సంజయ్ గారు, లేకుంటే మంత్రి శ్రీనివాస్ గారు, ఎంతోమంది ఇప్పుడు లేరు కానీ ఏబి జితేందర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఎంతోమంది కలిసేది, రమ్మని చెప్పేది. కానీ నేను అనుకున్నా, ఉత్తనే గుడ్డిగా ఏదో పార్టీలో పోవద్దు, ఆ పార్టీ గురించి అర్థం చేసుకోవాలి, ఆ పార్టీ సిద్ధాంతం తెలుసుకోవాలి. అవన్నీ తెలుసుకొని నేను 2 ఏళ్ళు సావర్కర్ పుస్తకాలు ఇవన్నీ కూడా చదివి అర్థం చేసుకొని ఈ పార్టీ జాతీయవాదం కొరకు పుట్టిందని అర్థం చేసుకొని నేను ఇక్కడ వచ్చాను. ఏదో రాజకీయాలకు రాలేదు. రాజకీయాలు గెలిచేది ఉంటే అప్పుడు కాంగ్రెస్ ఉంటే తప్పనిసరిగా గెలుస్తుంటే, ఇప్పటి వరకు మంత్రి అవుతుంటే. కానీ ఇక్కడ వరకు మంత్రి అయ్యి ప్రజలను ఏది బోనస్ రైస్ ఇస్తా, వరికి 500 బోనస్ ఇస్తా అని ఒక మాట చెప్పి ఇప్పుడు ఇవ్వలేదు. మేము 2 లక్షలు రుణమాఫీ చేస్తా అని ఇప్పుడు మళ్ళీ మోసం. ఇవన్నీ ఎందుకు? నిజంగానే ఒక జాతీయవాదము సిద్ధాంతంతో ముంగట పోయి పార్టీలో జాయిన్ కావాలని అర్థం చేసుకొని జాయిన్ అయినా. జాయిన్ అయినప్పుడు ఎంతో మంది పెద్ద మనుషులు నాకు అప్పటి సందే తెలుసు, ఎందుకంటే నేను ఎంపీ ఉన్నప్పుడు, ఎందుకంటే నాకు పార్లమెంట్లో బాగా మాట్లాడే అవకాశాలు వచ్చినాయి. నడ్డా గారైనా వాళ్ళు అప్పుడు మంత్రివర్యులు ఉండే తెలుసు. అయితే వాళ్ళు ఎంతో చెప్పేది, ఈ పార్టీ అంటే వేరే పార్టీలు ఇది కాదు, ఇది ఒక సైన్యం, ఒక డిసిప్లిన్ సైన్యం. కింద పన్నా ప్రముఖ్ నుంచి బూత్ అధ్యక్షుల నుంచి ఇది త్రికోణం తిరిగి ఉంటుంది ఈ పార్టీ. ఈ కింద లక్షలాది మంది పన్నా ప్రముఖులు ఉంటారు. తర్వాత.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.